ఆ వయసులో తెలియక చాలా నష్టపోయా అంటూ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది సమంత. అప్పుడు ఎంత నరకం అనుభవించిందో ఒక్క వీడియోతో చెప్పేసింది. నాగచైతన్య సమంతలు విడిపోయి 5 సంవత్సరాలైనా సరే, అటు నాగచైతన్య శోభితలకు పెళ్లి అయిపోయినా సరే, సమంత నాగచైతన్యల లవ్ జోడీని ఎవరూ మర్చిపోవడం లేదు. అటు నాగచైతన్య ఒక అడుగు ముందేసి మరీ పెళ్లి చేసుకున్నారు. ఇటు సమంత మాత్రం సింగిల్గా ఉంటూ బాధపడుతూ కనిపించేది. ఇప్పుడైతే డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో పెళ్లికి రెడీ అవుతుందన్న వార్తలైతే వస్తున్నాయి. కరెక్ట్గా నాగచైతన్య శోభితల పెళ్ళైన దగ్గర నుంచే డైరెక్టర్ రాజ్తో క్లోజ్గా ఫొటోస్ దిగి మరీ సమంత తన సోషల్ ఐడీస్లో షేర్ చేయడం మొదలుపెట్టింది. ఇక అన్ని న్యూస్ ఛానల్స్లో వీరిద్దరు రిలేషన్షిప్లో ఉన్నారు, ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, త్వరలోనే పెళ్లి కూడా అవబోతుంది అంటూ చాలానే వార్తలు వస్తున్నాయి. కానీ ఇటు సమంత మాత్రం ఎటువంటి ఆన్సర్ ఇవ్వలేదు. కానీ సమంత ఇప్పుడు పెట్టిన పోస్ట్ అయితే అందరికీ అర్థం అవ్వాలనే పెట్టిందంటున్నారు ఫ్యాన్స్ అంతా. అయితే సమంత సాడ్గా కనిపిస్తూ ఒక వీడియోని షేర్ చేస్తూ ఈ క్యాప్షన్ ఇచ్చింది. 20-30 ఏళ్ల మధ్యలో ఆలోచన గురించి తన పోస్ట్లో ఇలా రాసుకొచ్చింది. 20 ఏళ్ల వయసులో తనకు నిజమైన ప్రేమ గురించి ఎవరూ చెప్పలేదని, 30 ఏళ్లలో మహిళలు చూసే ప్రతి విషయం భిన్నంగా ఉంటుంది. మీ అందం, మీ మెరుపు అన్నిట్లోని మార్పు వస్తుంది. అందుకే జీవితాన్ని 20 ఏళ్ళలోనే ఆస్వాదించాలి. నేనైతే 20లో ఉన్నప్పుడు విశ్రాంతి లేకుండా రెస్ట్లెస్గా గడిపాను. గుర్తింపు కోసం చాలా ఆరాటపడ్డా. దీంతో జీవితం మొత్తం గందరగోళంగా మారిపోయింది. ఆ సమయంలో నన్ను నేను ఎంత కోల్పోయానో ఎవరికీ తెలియలేదు. ప్రేమ గురించి అప్పుడు నాకు తెలియదు. నిజమైన ప్రేమ మనలోనే ఉంటుంది, అది బయట నుంచి రాదని విషయాన్ని ఎవరూ చెప్పలేదు. మనల్ని మనమే ప్రేమించుకోవడమే నిజమైన ప్రేమ అని తర్వాత అర్థం చేసుకున్నా. అదే విధంగా అన్నిటి వెంట పరుగులు పెట్టడం ఆపేశాను. గతంలో చేసిన తప్పులు జ్ఞాపకాలను మోయడం కూడా మానేశాను. పబ్లిక్ లో ఒకలా, ఒంటరిగా ఉన్నప్పుడు మరోలా, రెండు రకాలుగా ఉండడం కూడా మానేసా. ఇక పరుగులు తీయడం ఆపేసి జీవితాన్ని ఆస్వాదించాలని అనుకుంటున్నా అని సమంత రాసుకొచ్చింది. దీంతో ఈ పోస్ట్ ఒక్కసారిగా వైరల్ అయ్యింది. ఇదిలా ఉంటే సమంత రాజ్ నిడిమోరులు తరచూ మీడియా కంట్లో పడ్డం, వీరిద్దరు రిలేషన్షిప్ ఏంటి అంటూ ఇంకా తలలు పట్టుకుంటున్నారు ఫ్యాన్స్ అంతా. వీరిద్దరు లవ్ లో ఉన్నారా, పెళ్లి కూడా చేసుకుంటున్నారా అనే అనుమానం అయితే అలానే ఉంది. మీకేమనిపిస్తుంది కామెంట్స్ లో చెప్పండి. సమంత రాజులు నిజంగా లవ్ లో ఉన్నారా, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారా అనేది ఎవరికి అర్థం కాని విషయం అనే చెప్పాలి.